Hi, welcome to Brainpeek. మనవ శరీరం గురించి 20 అద్భుతమైన నిజాలు. ఫ్యాక్ట్ నెంబర్ 1, మీ మెదడు ఒక చిన్న లైట్ బల్బ్ వెలిగించడానికి సరిపడేంత విద్యుత్ని ఉత్పత్తి చేస్తుంది, సుమారు 20 వాట్లు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మీ మెదడు సమాచారం ప్రాసెస్ చేసే వేగం స్పోర్ట్స్ కార్ కన్నా ఎక్కువ, గంటకి 268 మైళ్ళు. ఫ్యాక్ట్ నెంబర్ 3, చనిపోయిన తర్వాత కూడా మీ మెదడు కొన్ని నిమిషాలు పనిచేస్తుంది. షాక్ అవుతున్నారా? ఫ్యాక్ట్ నెంబర్ 4, మీ దగ్గర 86 బిలియన్ల న్యూరాన్లు ఉంటాయి, మన గెలాక్సీ నక్షత్రాల కన్నా ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 5, మీ మెదడు 75% నీటితో ఉంటుంది, అంటే మీ తలలో వాటర్ బెలూన్ లాంటిది. ఫ్యాక్ట్ నెంబర్ 6, మీ గుండె రోజుకు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది, అంటే సంవత్సరానికి 3.5 కోట్ల సార్లు. ఫ్యాక్ట్ నెంబర్ 7, మీ రక్త నాణ్యాలు లాగితే భూమి చుట్టూ 2 సార్లు చుట్టొస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 8, మీ గుండె శరీరం బయట కూడా కొట్టుకుంటుంది, ఆక్సిజన్ ఉంటే చాలు. ఫ్యాక్ట్ నెంబర్ 9, మీ శరీరం బరువులో 8% రక్తమే. ఫ్యాక్ట్ నెంబర్ 10, మీ శరీరంలో సుమారు 5 లీటర్ల రక్తం. ఫ్యాక్ట్ నెంబర్ 11, మీ కళ్ళు 10 లక్షల రంగుల్ని గుర్తించగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 12, మీ ముక్కు 1 ట్రిలియన్ వాసనలను గుర్తించగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 13, మీ చెవు ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, వయసు పెరిగే కొద్దీ పెరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 14, మీ వేలు 13 నానోమీటర్ల సైజు ఉన్న వాటిని గుర్తిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 15, మీ టేస్ట్ బడ్స్ 10 నుండి 14 రోజులకు మారుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 16, పిల్లలకు 300 ఎముకలు ఉంటాయి, కానీ పెద్దవాళ్లకు 206 మాత్రమే, పెరిగే కొద్దీ కరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 17, మీ ఎముకలు ఐరన్ కంటే 5 రెట్లు బలంగా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 18, మీ చెవిలో అతి చిన్న ఎముక ఉంటుంది, దాని పేరు స్టాపిల్స్. ఫ్యాక్ట్ నెంబర్ 19, మీ దవడ కండరమే శరీరంలో బలమైనది. ఫ్యాక్ట్ నెంబర్ 20, మీ అన్ని కండరాలు ఒక్కసారి పనిచేస్తే మీరు 25 టన్నులు లిఫ్ట్ చేయగలుగుతారు, అంటే 10 కార్లు అన్నమాట. బోనస్ ఫ్యాక్ట్, మీ కడుపు 3 నుండి 4 రోజులకు ఒక్కసారి కొత్త పొర పెంచుకుంటుంది, లేకపోతే అది తానే తినేస్తుంది. Thank you for watching. Keep supporting, like, share and subscribe. Thank you so much.